సాలిడ్ ఓట్లు మనది.
సరే, మీరందరూ సైకిల్ కేసు సాయం చేయాలా?
అంత మా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
అలాగే ఎంత ఎంత అదే మీరేం దాని గురించి మీ బాధ చూడాల్సిన అవసరం లేదు.
అదే మన వాళ్ళు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏది ఎంపీ ఓటు విషయంలో. మీరందరూ కొంచెం పెద్ద మనసు చేసుకొని ఇటువంటి వ్యక్తి మనకు అవసరము, పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, ఒక రూపాయి సాయం చేసే వ్యక్తి కాబట్టి మన ఇద్దరికి రెండు ఓట్లు, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు పడేటట్టుగా మీరు సహాయం చేయాలి.
మంచి వ్యక్తే కదా, అందరికీ తెలుసు సంగతి తెలుసు అందరికీ. అలాగే.
సరే, మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. చాలా సంవత్సరాల తర్వాత మనకిద్దరు మంచి వ్యక్తులు దొరికారు పార్టీలకు అతీతంగా. ఇటువంటి వ్యక్తులు ఉంటే మనకు అభివృద్ధి కానీ అన్ని విధాలుగా సంక్షేమాలు కానీ అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి. మంచి మనసుతో ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కే సాయం చేయాలి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి ఇప్పుడు మన సైకిల్కి వర్క్ చేస్తాం. అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
दो भी साइकिल बुलाओ।
అన్న నమస్కారం అన్న.
ఇప్పుడే కలిసాం కదా.
అన్న ఇంటికి వచ్చి ఇవ్వాలి కదన్నా. సార్ మీరు అందరు చేయాలన్నా.
बेटे के आशमेचे
నమస్కారం అమ్మా.
తెలుసు అమ్మ లేదు. వాడు అట్టుంటే నేను ఇంకా పక్కన పోతానా?
అదే అమ్మా, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరే ఉండేది మీ కొడుకు గౌస్ భాయ్, నాకు మంచి ఫ్రెండు. తల్లి.
తెలుసు కదా, మాకు చెప్తాడు కదా ఏదైనా. మేము వాడి కాడ వాడి మాట వినకుండా అట్ట
అదే అమ్మా, అదే అదే తల్లి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు సైకిల్ చెప్తారులే మీ గౌస్ భాయ్ వస్తుంది. నమస్తే భాయ్. సరే, మీరందరూ సైకిల్ గుర్తు కూడా సాయం చేయాలి భాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఇంతియాజ్ భాయ్ మేనమా మీరా?
మదీనా వచ్చాలే.
మేనమావా? Okay okay. Imtiaz మాకు బాగా ఆప్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికి మాకు. సరే, మీరందరూ సాయం చేయాలి భాయ్. Thanks. Sir మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అవునా?
మనోడు మనం
ఓ అందుకేనా నిన్ను చూడంగానే తెలుగుదేశం అంటున్నాడా?
వాళ్ళు అనేసి వచ్చింది.
ఒరే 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 ఒరే,
किसकी पार्टी तो
సైకిల్ కా పార్టీ.
ऐसा कहना कैसा बोलता सो।
నమస్కారం అమ్మా. సార్ మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. వస్తాం.
आपको देता हूँ।
అక్కడ ఇవ్వండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, మంచి వ్యక్తులు కాబట్టి ఇద్దరు, దానికోసం రిక్వెస్ట్, నాది పర్సనల్ రిక్వెస్ట్. నమస్తే, బాగున్నారా?
బాగుంది.
మా నమస్కారం అమ్మా,
కూర్చోండి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి.
దుకాణం అదే బా సైకిల్ షాప్ దుకాణం
ఓకే, ఎక్కడది మన షాప్?
ఇంటికాడ
ఇంటికాడేనా?
అంగడి కొట్లు పెట్టి బాడీగా కట్టి అది కట్టి అంత కావటం లే. సైకిల్ బైక్లు కార్లు అన్నీ వస్తుంది కదా, దానికోసం తగ్గిపోయింది.
అవును,
ఇంటికాడ ఏమైనా రిపేర్లు గిపేర్లు బండ్లు ఇళ్ళు చెక్క బండ్లు చక్రాలు గిక్రాలు మామూలుగా టిఫిన్ చేస్తారు ఇంట్లో ఆడవాళ్ళు.
అన్నీ బేరింగ్లు. ఓకే, ఇద్దరు కష్టపడతారు.
మంచి వర్కరు పిఎస్సి స్టూడియో బాగా కష్టపడ్డారు డివిజన్లో మంచి పట్టు.
అది తిరగడం గిరగడం.
నమస్తే సోదర. సార్ మీరందరూ సహాయం చేయాలా? సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you so much.
दो ओटा में साइकिल को डाला।
సరే అమ్మ,
Sir cycle గుర్తుకు ఓటే తల్లి. నీకు 2 ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయాలా? సరే తల్లి. ట్రెడిషనల్ కట్టించారు, ఇదే పాత కన్స్ట్రక్షన్ టైప్లో కట్టించారు కానీ కాదు, కొత్తది ఇది. మా నమస్కారం అమ్మా. సరే మీరందరూ సైకిల్ గుర్తు ఓటేసి సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సొంతల్లి లైటే లేదమ్మా పైన బయట. సరే మీరందరూ సాయం చేయాలి సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks sir. మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలన్నా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అన్న.
दो ओटा में साइकिल को डाला।
నమస్కారం సోదర. సార్ మీరు సాయం చేయాలా? సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you sir.
दो ओटा में साइकिल डाला बेटा।
ఇది మన ఏరియా.
నమస్కారం అమ్మా. ముందుగా మీకు నమస్కారం.
అయ్యో,
సరే, మీరందరూ సహాయం చేయాలా సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
షూర్ సార్. మేము ఈ పార్టీ ఇంకా చెప్పనక్కర్లేదు.
అమ్మా thanks అండి. మనకి ఎంపీ ఓట్లో కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వచ్చేటట్టుగా మీరు సహాయం చేయాలా అందరికీ చెప్పాను.
నేను ఈయనకే ఉంటాను, ఇంకా ఎవరి గురించి ఆలోచన.
అదే అమ్మా, సరే తల్లి, thanks. సరే, మీరు అందరూ సహాయం చేయాలి బాయ్. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఏం పేరు మీ పేరు?
Akmal Ahmed.
Akmal Ahmed. ఏం చదువుతున్నారు?
8th class.
8th క్లాసా? గుడ్. నైన్త్కి వస్తారా?
9th వస్తాను.
ఓకే. ఏ స్కూలు?
నారాయణ.
నారాయణ అన్న. ఓకే సార్, మీరు అందరూ సహాయం చేయాలా? ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దగ్గర ఉంటున్నాము, మీరందరూ చేయాలా?
కంపల్సరీ చేస్తాను. మళ్ళీ ఎవడు చేస్తావా? మళ్ళీ ఎవడివే నువ్వు మా మనిషి అన్నా నువ్వు.
నా కోసమే అడుగుతున్నా. సరే, రెండు ఓట్లు సైకిల్కి.
సరే అన్న.
Thank you sir. మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలమ్మా. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చా, నేను మీ అందరితో కూడా మాట్లాడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు. మీకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే సాయం చేయండి అమ్మా. తల్లి నమస్కారం అమ్మా. సార్, మీరందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. గతంలో కూడా నేను పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చా, అప్పుడు జనసేన పార్టీలో మీ అందరితో కూడా మాట్లాడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి ఈసారి సహాయం చేయండి సైకిల్కి. బాయ్ సార్, మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. స్టిక్కర్ మంది చెప్పండి అమ్మా.
మంచివా?
నమస్కారం అమ్మా. ఈసారి మీరు అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు వస్తా తల్లి. సార్ మీరు సాయం చేయాలా సైకిల్ గుర్తు కొట్టేసి? అవునా? ఓ నమస్కారం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వచ్చి మిమ్మల్ని కలిసే అప్పుడు. Thanks bye. నమస్తే, ఒక్క నిమిషం ఆగు. అమ్మా బాగున్నారా? రెండు ఓట్లు ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు పడిపోవాలా? సార్ మీరందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks.
సరే, సైకిల్ గుర్తు కొట్టి సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks thanks bye. నమస్తే. సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks.
देखो देखो।
నమస్కారం సార్, మీరు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you. Cycle గుర్తు కొట్టే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం సార్, మీరు అందరూ సాయం చేయాలి బాయ్. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you. నేను మంచి స్నేహితులు. ఇప్పుడు మన గౌస్ బాయ్ కూడా మన వీపీఆర్ గారి దగ్గరే ఉంటున్నారు కదా, ఇప్పుడు అమ్మతో కూడా మాట్లాడొచ్చాం. సార్, మీరు అందరు చెప్పి సాయం చేయాలా?
మా చేస్తుంది, మేము చేస్తాం.
అదే అదే, thanks bye. అన్న సార్, మీరందరూ సాయం చేయాలన్న సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. ఇచ్చిందమ్మా. బాయ్ నమస్కారం బాయ్. సార్, మీరందరూ సాయం చేయాలా? సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks sir. మీరు అందరూ సాయం చేయండి బాయ్. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. నమస్కారం సార్, మీరు అందరూ సాయం చేయండి బాయ్ సైకిల్కి. నమస్కారం బాయ్. వస్తాం.
ఇక్కడ చూసాను.
Kethamreddy Vinod Reddy.
నా పేరు కేతంరెడ్డి.
Janasena.
19లో ఎమ్మెల్యేగా పోటీ చేశాం. మొన్న కూడా తిరిగాం కదా అన్ని.
అదే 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 చూసాను, ఫేస్ చూసిన ఫేస్.
Thanks. ఇప్పుడు మనం అలయన్స్ అయింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బాగా ముఖ్యం. ఆయన కోసం వర్క్ చేస్తారు. Thanks. నమస్కారం.
नहीं है सर।
నమస్తే బాయ్.
ఇచ్చున్నారు ఏంటి కదా.
नहीं नहीं, बाइक आए घर को आगे।
సరే, సైకిల్ కేసు సాయం చేయండి బాయ్ అందరూ. నమస్కారం. సరే, సైకిల్ కేసు సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సైకిల్ గుర్తుకి. ఎవరిది సైలెంట్ పెట్టుకోండి. సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి బాయ్. సరే, అందరికి కూడా చెప్పండి బాయ్. హాయ్ నాన్న, చాక్లెట్ ఇచ్చారు నీకా? నమస్కారం సోదర. సరే, మీరు అందరూ సాయం చేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. Thank you. ఏందైనా ఇదే?
హెల్మెట్.
దేనికి
సైకిల్కి.
సైకిల్ తొక్కుతావు నువ్వు? ఎన్ని కిలోమీటర్ల వేగంతో తొక్కుతావు? కానీ వెరైటీ స్టైల్గా బాగుందిలే.
స్కేటింగ్ వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు.
అమ్మా నమస్కారం అమ్మా. సరే, మీరు అందరు సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయాలమ్మా. అమ్మా నమస్కారం అమ్మా. సరే, సైకిల్కే సాయం చేయండి అమ్మా. Thanks అమ్మా. అలా Thank you. Cycle గుర్తుకి వస్తాం. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి వస్తాం తల్లి. జమీర్ భాయ్ చెప్పాడు ఇందా పోయేటప్పుడు విష్ చేస్తాం. Thank you sir.
Cycle.
సరే, సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సేమేనే కదమ్మా ఇదే? ఓహో, అదే మనకు స్వీట్కి చేస్తారు. సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి, మీకు 2 ఓట్లు వస్తాయి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, 2 డబ్బాలు ఉంటాయి. 2 డబ్బాల్లో సైకిల్ పక్కనే నొక్కండి బటన్.
స్టార్.
దో చాక్లెట్ అండి ఒడిగి. సరే, మీరు అందరూ సాయం చేయాలా? సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thank you sir. Sir, మీరు అందరూ సాయం చేయాలా? సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్కారం. ఏసీ ఉందా లోపల?
లేదు లేదు,
పెట్టిస్తా కదా మీరే. సరే, సహాయం చేయాలా? సైకిల్కి కొట్టేసి పెట్టిండి ఏసీ.
పెట్టిస్తాం సార్.
ఏసీ పెట్టిస్తే మన వాళ్ళందరికీ కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా. అంటే ఏసీ లేకపోతేనే కదలటం లేదు, ఇంక ఏసీ పెడితే ఏడా కూర్చుంటారా మీరు?
లేదు లేదు.
నమస్తే బాయ్. సరే, సాయం చేయండి బాయ్, సైకిల్ గుర్తు కొట్టేసి. Thanks bye. MP vote, MLA vote cycle case. Thanks.